అమెరికా యూనివర్సిటీలో విద్యను అభ్యసిస్తున్న, విద్యను అభ్యసించాలనుకుంటున్న విద్యార్థులకు భవిష్యత్తులో మరిన్ని ఉపాధి అవకాశాలు పెరుగుతాయని US consulate political and economic advisor Frank Teluto అన్నారు. బంజారా హిల్స్లోని హయత్ ప్లేస్ హోటల్లో గ్లోబల్ ట్రీ సంస్థ ఆధ్వర్యంలో అమెరికా ఎడ్యుకేషన్ ఫేర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఫ్రాంక్ మాట్లాడుతూ, విద్యార్థులకు ట్రంప్ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన నిబంధనలు ఏమీ లేవని, పాత నిబంధనలు అమలు చేస్తున్నారని అన్నారు. విద్యార్థులకు క్యాంపస్ లోపల వచ్చే పార్ట్ టైం ఉద్యోగాలు లీగల్ అని, క్యాంపస్ బయట చేసే ఉద్యోగాలు లీగల్ కాదని, ఈ నిబంధనలు మాత్రమే కఠినతరం చేస్తున్నారని చెప్పారు. విద్యార్థులకు సంబంధించిన ఎఫ్ఎన్, ఓపీటీ, సిపిటి వంటి రూల్స్ ఏవీ మారలేదని తెలిపారు. గ్లోబల్ ట్రీ ఫౌండర్ శుభకర్ మాట్లాడుతూ, అమెరికా యూనివర్సిటీలో చదువుకోవాలని విద్యార్థులు తొలిసారి వీసా ఇంటర్వ్యూకి హాజరవుతున్న విద్యార్థులు కొన్ని మెళకువలు, కొంత సబ్జెక్ట్ నాలెడ్జ్తో వీసాలను సులభంగా పొందవచ్చని అన్నారు. వీసా పొందేందుకు అవసరమైన మెళకువలను కూడా ఆయన వివరించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మేక్ ఇన్ అమెరికా నినాదం వేలాది మంది మన విద్యార్థులకు సైతం ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అన్నారు. ఈ సందర్భంగా 100కు పైగా ప్రఖ్యాత యూనివర్సిటీల ప్రతినిధులతో విద్యార్థుల సందేహాలు నివృత్తి చేస్తున్నట్లు గ్లోబల్ ట్రీ సీఈఓ శ్రీకర్ తెలిపారు. ఏ యూనివర్సిటీల్లో స్కాలర్షిప్లు ఇస్తున్నారో, వసతులు అందిస్తున్న కోర్సుల గురించి అవగాహన కల్పించినట్లు తెలిపారు.
University in the U.S. And it seems like it's a very daunting task when you're deciding, oh, well, I want to go study in the United States. Where do I start? So this is where there's for a university to attend. I chose the one I attended because it had a better football team than the other one, but I especially for through educational exchanges. So you will meet your Americans, you will forge connections that will carry with you for the rest of your life. Where I live currently in Hyderabad. I want to make sure, can you hear me? Okay. If you can hear me, I'm doing well. Let's see. So, according to the Open Doors report, there are over 1.1 million international. Question.
హలో అండి, ఇవాళ మనం ఇక్కడ యుఎస్ఏ ఎడు ఫేర్ చేస్తున్నాము. యుఎస్ఏ ఎడు ఫేర్లో మనకి వాళ్ళ హైలైట్ ఏంటంటే ఫ్రాంక్ టెలుటో గారు వచ్చున్నారు, political and economic advisor from the US consulate. ఇక్కడ మనం స్టూడెంట్స్కి చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరైతే స్టూడెంట్స్ ఇప్పుడు యుఎస్ ట్రంప్ వచ్చిన తర్వాత రూల్స్ మారినాయి, అక్కడ ఏదో అయిపోతుంది అన్న స్టూడెంట్స్కి పూర్తి భరోసా చెప్పారు. ఏమి తేడాలు లేవు, అన్ని రూల్స్ F1కి సంబంధించి, ఓపీటీకి సంబంధించి, సిపిటికి సంబంధించి రూల్స్ అన్నీ సేమ్గానే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే స్టూడెంట్స్ భవిష్యత్ ఇంకా బాగుండబోతుందనే క్లారిటీనే ఇచ్చారు. దీంతో పాటు మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే పార్ట్ టైం జాబ్స్ గురించి ఏదైతే డిస్కషన్ వస్తుందో, పార్ట్ టైం జాబ్స్లో ఏ మార్పులు లేవు. పార్ట్ టైం జాబ్స్ ముందు కూడా ఇప్పుడు కూడా సేమ్ రూల్సే. ముందు ఏంటంటే ముందు కానీ ఇప్పుడు కానీ పార్ట్ టైం జాబ్స్ అనేవి ఆన్ క్యాంపస్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. వాళ్ళు టీచింగ్ అసిస్టెంట్షిప్ కానీ లేదా వాళ్ళు స్టడీయింగ్ అసిస్టెంట్షిప్ కానీ రీసెర్చ్ అసిస్టెంట్షిప్ కానీ అన్నిటికీ కూడా ఇంకా పాసిబిలిటీ అలానే ఉంది. అలానే ఆన్ క్యాంపస్లో వాళ్ళు కెఫేస్ కానీ లేదా లైబ్రరీలో కానీ దేనిలో కూడా వాళ్ళు వర్క్ చేయగలుగుతారు. కానీ off campus is not legal. So ఆ ప్రాసెస్ మీదే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇవాళ రోజున చాలా స్ట్రాంగ్గా చెప్తుంది తప్పితే ఏ ప్రాబ్లము ఉండదు. స్టూడెంట్స్కి ఇంకా స్ట్రాంగ్ ఉండబోతుంది. ఎందుకనంటే యుఎస్ గవర్నమెంట్ ట్రంప్ వచ్చిన తర్వాత మేక్ ఇన్ అమెరికా అనే ఫోకస్ మీద ఎక్కువ వర్క్ చేస్తుంది. దానివలన నెక్స్ట్ 2 to 3 ఇయర్స్లో మిలియన్స్ ఆఫ్ జాబ్స్ రాబోతున్నాయి. సో ఇక్కడ స్టూడెంట్స్ వచ్చి ఒక 100+ యూనివర్సిటీస్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని పర్సనల్గా కలిసి వాళ్ళకి కోర్సెస్ గురించి ఇన్ఫర్మేషను, లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, అలానే దాని ట్యూషన్ ఫీజు ఏంటి, అలానే ఇవాళ మనం స్టూడెంట్స్కి స్పెషల్గా నో అప్లికేషన్ ఫీ ప్రాసెసింగ్ ఇస్తున్నాము. ఎవరైతే స్టూడెంట్స్ ఇవాళ ఇక్కడ అప్లికేషన్స్ పెడతారో వాళ్ళకి అప్లికేషన్ ఫీజు ఉండదు. అలానే వాళ్ళకి ఆన్ the spot confirmations ఉంటాయి. వాళ్ళ ప్రొఫైల్ చూసి ఆ ప్రొఫైల్ సూట్ అయిందా, ఆ ప్రొఫైల్ ప్రకారంగా వాళ్ళ యూనివర్సిటీలో అడ్మిషన్ వస్తారా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఆన్ the spot ఇవ్వగలుగుతారు. దీనివలన students will save at least 2 to 4 weeks of time ఏదైతే ఆ అడ్మిషన్ ప్రాసెసింగ్కి టైం పడుతుందో. సో ఇవన్నీ అడ్వాంటేజెస్ స్టూడెంట్స్కి ఉన్నాయి. అలానే కాకుండా ఇవాళ రోజున స్టూడెంట్స్ ఎవరైతే ఇక్కడ రాబోతున్నారో వాళ్ళకి ఒక స్పెషల్ ట్యాబ్ డ్రా కూడా ఉంది. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ట్యాబ్ కూడా ఇస్తాం at the end of the day. వీటితో పాటు స్టూడెంట్స్కి వచ్చేసరికి ఏదైనా సరే డౌట్స్ ఉన్నవి in regards to US education ఇక్కడ తెలుసుకోవచ్చు.
Add చేయాలా ఒకసారి? So good afternoon, everyone. This is Srikar Alapati, founder and managing director of this company, Global Tree. So I think మా కంపెనీ గ్లోబల్ ట్రీ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. సో ఒక ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్కి మన యుఎస్ కాన్సులేట్ నుంచి అఫీషియల్స్ వచ్చి వాళ్ళు as a guest and as a Key people visa sessions అంతా తీసుకుంటున్నారంటే దాన్ని బట్టి మీకు అర్థం కావాలి. మా కంపెనీ ఒక గ్లోబల్ ట్రీ ఒక 18 years credible company, one of the most trusted companies. So విద్యార్థులందరూ కూడా, అది యుఎస్ కావచ్చు, యూకే కావచ్చు, Australia, Ireland, Germany, Europe, any country, మీరు ఏ కంట్రీకి ప్లాన్ చేస్తున్నా కూడా వన్ స్టెప్ డెస్టినేషన్. మీకు admission, scholarship, pre departure guidelines, మీ జిఆర్ఈ అనుకోండి, టోఫెల్ అనుకోండి, ఐఎల్ట్స్ ప్రిపరేషన్ అనుకోండి, అండ్ దాంతోపాటు ఈరోజు యుఎస్ఏ స్టడీ ఎక్స్పోలో ఉన్నారు క్రెడిలా. సో క్రెడిలా అనేది one of the best and most sought after financial institution. So విద్యార్థులు ఫారెన్ వెళ్ళాలంటే ఎడ్యుకేషన్ లోన్ కావాలి, మోస్ట్ ఆఫ్ the students కావాలి. సో ఆ education loan up to 60 or 70 lakhs without any collateral security Credila వాళ్ళు ఇవ్వబోతున్నారు. సో విద్యార్థులకి it's a great, great opportunity. So and visa point of view, Shubkar already చెప్పారు, my other director and colleague, he has very clearly mentioned with regards to the guidelines and the rules for the F1 visas, there have been absolutely no specific changes. So students, don't worry, try to choose the right program, try to choose the right university. ఇదివరకు కంటే కూడా ఇప్పుడు ఇంకా మీరు టాప్ ర్యాంక్ యూనివర్సిటీ, ఇంకా highly rank university, better university మీరు ఫోకస్ చేసుకొని, దాంతోపాటు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, so since you going for education purpose, right? The purpose you going is for studies. So మీరు మీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసుకొని, మీ అకాడమిక్స్ మీద, మీ సబ్జెక్ట్స్ మీద జాగ్రత్తగా ఫోకస్ చేసుకొని, ఇంటర్న్షిప్స్ చేసుకుంటూ అట్లా మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే, I think there can't be a better country than US offering so many huge opportunities. So మా company Global Tree, we got 17 offices across different parts of India. So విద్యార్థులందరూ కూడా ఒక మాక్ వీసా ఇంటర్వ్యూస్ అనండి, pre departure, post landing services, అంటే assistance in airport pickup, part time jobs on campus and lot of other things, including accommodation. So students, don't wait, please do come and grab this great opportunity. And దీని తర్వాత 8th March మన కంపెనీ గ్లోబల్ ట్రీ ఇంకొక ఎడ్యుకేషన్ ఫేర్ చేస్తుందంటే, which is Global Education Fair, mainly meant for students planning for other countries such as Australia, UK, Ireland and other countries. So students కనుక వేరే కంట్రీస్ ప్లాన్ చేస్తుంటే యూఎస్ఏతో పాటు 8th March మర్చిపోవద్దు. So please do register online. Thank you.